అయితే ఈ కూలీలు పెట్టి తెంపాలంటే అంతలేవు. ఒకటి బచ్చ తెచ్చి పొడిస్తే కింద పడి డామేజ్ అవుతున్నాయి చెట్లు, ఏది కాయలు డామేజ్ అవుతున్నాయి.
కాయలు ఎక్కాలి, వాళ్ళు చెట్టు చెట్టు పోయాలి.
మోయాలి. ఇట్లయితేనేమో అటు ఇటు 5-6 అయితే తెంపేసి. ఇప్పుడు ఎంతమంది కావాలి ఇన్ని చెట్లకు? ఈ మామూలు ఉన్నదే చెట్టు కాసింత పొడుగుందా, ఇంత పొడుగు ఏ నిచ్చెన వేస్తాం? మళ్ళీ వేస్తే పుసుకున్నది ఇరిగిపోద్దేమో, అది ఇరిగిపోతట్టుంది.
అది కొస వరకు వెళ్ళిపోతుంది.
అది ఇరిగిపోతే ఆ నిచ్చెన మీద వేసుకొని పడవలసింది పెడుతుందా.
ఇది పెడుతుంది ఆ చెట్టు.
అయితే నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు ఈ చెట్లను తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టి మళ్ళీ తయారు చేద్దామని చూస్తున్నా.
తీసేసి మళ్ళీ కొత్త పెడదాం అనుకుంటాం.
కొత్త పెడదామని చూస్తున్నా.
అయినా చెట్టు కూడా ముసలయ్యాను.
ఇక పెద్దవి అయినాయి. మామూలు పొడుగు నాదే ఇంతలా చెట్టు ఏడలేదట. తెంపకపోతులు కూడా వచ్చి ఏం తోట ఇది గింతెత్తుంది చెట్లు అంటూ.
చెట్టు చెట్టు.
మళ్ళీ కాయ కూడా సూపర్గా ఉంది, మంచి స్వీట్ కాయ. ఒక్కొక్కటి దూరం రాదు ఎంతలా ఉందో, మామూలు పొడుగు ఉందా? అది మామూలు ఉందో చూడు, చూడు ఎంత పొడుగు ఉందో.
ఓ గొర్రెలు పెట్టినా.
ఇది చూసుకుంటే.
ఇది కాదు, ఇన్ని చెట్లకు నిచ్చెనలు కావాలంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఒక్కొక్క చెట్టు లెస్స కాసింది కాయలు, కానీ చిన్న వాడ రావలేదని మళ్ళీ కొత్త పెడదాం చూస్తున్నాను.
ఇది కొత్త పెడదాం.
ఇది అంతర్ పంటగా వేస్తున్నాం, పామాయిల్లా అంతర్ పంటగా పెడుతున్నాం అన్న.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు?
6 ఏళ్ళు అవుతుంది, 5 ఏళ్ళు అవుతుంది. ఇక మళ్ళీ కొత్తవి పెడదాం.
కంప్లీట్ చేసుకో మంచిగా.
అయితే ఏం చేస్తున్నా అంటే ఇది అప్పుడు ఆయిల్ పామ్ తోట పెట్టాంగా, దీంట్లో అంతర్ పంటల లెక్క ఇక మధ్యలో అప్పుడు అది పంట వచ్చిందాక ఎట్లా ఇబ్బంది అవుతుందిగా, ఆ లోపుగా కొంత ఇది మనకు చేతికి అంతదిగా ఈ పంట కొంచెం ఖర్చుల మందం వస్తాయి అని ఇది వేసినాం. అట్లా
చెట్టు పెద్ద అయినాక ఇటు పెట్టాము.
తెచ్చాం. ఇక అవి పెద్ద అయినాయి, లేకపోతే అవతల గుంటుంది అలా నేస్తాం. ఆ గుంటె పెడతాం. ఈ గుంటె వరకు కంప్లీట్ చేస్తే అయిపోతుంది. ఇక లేకపోతే ఇప్పుడు పామాయిల్ గొల్లలు కూడా వచ్చినాయి, రేపంచి అయ్యే అంతాయి. ఇవి తీసేసి వాటి గాలాన తగులుతుంది.
గొర్రెలు చూపెట్టు, గొర్రెలు చూపెట్టు, గొర్రెలు వచ్చినాం చూపెట్టు.
ఉంది గొల్లలు ఉంది.